కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తూ జుట్టు మృదువుగా పెరగడం కోసం తోడ్పడే అద్భుతమైన తోటకూర పప్పు రుచికరంగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసుకుందాం. ఈ గ్లాస్న్నర కందిపప్పుని శుభ్రం చేసి తీసుకున్నాము. కుక్కర్లోకి ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాము. ఇందులోకే పావు చెంచా పసుపు, 2 కట్టల తోటకూర శుభ్రం చేసుకొని కోసుకున్నది ఇందులోకి వేస్తున్నాను. స్టవ్ ఆన్లోనే ఉంది. ఒక రెబ్బ కరివేపాకు, 15 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకున్న ఈ విధంగా ఇందులోకి వేస్తున్నాను. 4 పెద్ద సైజ్ టమాటాలు పెద్ద భాగాలుగా కోసుకున్నది వేస్తున్నాను. సరిగ్గా మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్నాము. పప్పు గుత్తుని మెదుపుకోవాలి ఇది మెత్తగా. సో మనకు పప్పు ఆకు మొత్తం మెత్తగా ఉడికిపోయింది. కారం అంతా మనకి పచ్చిమిరపకాయల నుండే రావాలి. సో మీరు పెంచుకోండి, తగ్గించుకోండి మీ కారం తగ్గట్టు. ఇందులోకే రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాం. సో వీలైనంత మెత్తగా మెదుపుకుంటున్నాం మనం ఈ పప్పు గుత్తుని. సో ఎవరైనా ఆకుకూర తినని వాళ్ళు కూడా ఉంటే ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళకి కడుపు నిండా తినేస్తారు. వైట్ రైస్ పర్ఫెక్ట్ కాంబినేషన్ కాబట్టి దీనికి వైట్ రైస్తోనే కడుపు నిండా తినేస్తారు. వేరేదేం అవసరం లేదు నంచుకోనికి పాపడా లాంటివి. అంత అద్భుతంగా వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది రెసిపీ. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక నిమ్మకాయ సైజు చింతపండు నుంచి తీసుకున్న రసాన్ని వేస్తున్నాను. సో బాగా కలిసేదా కలుపుదాం. ఇందులో తాలింపు కోసం ఒక కడాయి తీసుకున్నాము, 2 టీ స్పూన్ల నూనె వేసుకున్నాము. ఇందులోకే ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు. ఇవి కాస్త చిటపటమన్నాక ఇందులోకే 2 ఎండుమిరపకాయలు చించుకున్నాయి, ఒక చిన్న ఉల్లిగడ్డ మీడియం సైజులో కోసుకున్నది ఇందులోకి వేసినాను. ఇందులోకే చిట్కడు ఇంగువ, సో కరివేపాకు మనం పప్పులనే వేసుకున్నాం కాబట్టి ఇక్కడ అవసరం లేదు, కావాలనుకున్నా వేసుకోవచ్చు ఒక రెబ్బ. ఉల్లిగడ్డలు వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి తీసుకున్న పప్పుని వేస్తున్నాను. సో ఈ తాలింపు పప్పుకి బాగా కలిసేదా కలుపుదాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాలు పప్పును ఉడికించుకుంటే అద్భుతమైన తోటకూర పప్పు రెడీ. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. ఇలాంటి రెసిపీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. అలాగే ఇట్లాంటి ఆరోగ్యమైన రెసిపీస్ మిస్ అవ్వకుండా పొందడం కోసం తప్పకుండా Abhi's Food Denకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఏంటంటే ఇది పెట్టి పెట్టాలని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సో మరో కొత్త రెసిపీతో మీ ముందుంటాను.